బాగానే చెప్పు. Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో దేవునితో సహవాసములకు చేరినటువంటి మీకు అందరికీ ప్రేమపూర్వకమైన వందనములు. ఈ దినమంతయు నా దేవుని కృప మీకు అందరికీ తోడై నిలిచి మిమ్మల్ని ఆశీర్వాదకరముగాను ఆధ్యాత్మికంగాను నా ప్రభు ప్రతిదినము బలపరిచి ఆయన ఉన్నతమైనటువంటి మేలుల చేత మిమ్మల్ని నింపి మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. ఆమేన్. చూడండి ప్రియులారా, మన జీవితంలో మనము ప్రతిదినము కోరుకునేది నాకు దేవుని ద్వారా మేలు కావాలి, యేసయ్య నా జీవితంలో గొప్ప కార్యాలు జరిగించాలి, ఈరోజు నేను ప్రార్థనకు వెళుతున్నాను, ఈరోజు నేను దేవుని మందిరంలో దేవుని మాట వినడానికి వెళుతున్నాను అని చెప్పి చాలామంది ఉదయకాల సమయంలోనే వారు ప్రార్థన చేసుకుంటారండి. ఆ ప్రార్థనకు ప్రతిఫలముగా దేవాది దేవుడు మనతో మాట్లాడతాడు, మన జీవితంలో తన మహిమగల కార్యాలు జరిగిస్తాడు. మరి ఆ కార్యాలు పొందుకోవడానికి మనము సిద్ధపడిన వారమై నిలిచి ఉండాలి. చాలామంది ఆ సిద్ధపాటు లేకుండా దేవుని ద్వారా కార్యాలు పొందుకోవాలని దేవుని ద్వారా కార్యాలు పొందుకోవాలని ఎదురు చూస్తూ ఉంటారు. అలా ఎదురు చూచినప్పుడు వారి జీవితాల్లో కార్యాలు అనేవి కాస్తంత ఆలస్యం జరుగుతాయండి. అయితే ప్రభు మన జీవితంలో మేలు చేయాలన్నా, ప్రభు మన జీవితాల్లో కార్యాలు జరిగించాలన్నా ఆయన ఉన్నతమైనటువంటి బాహువు అనేది మన మీద చాపి మన జీవితంలో ఎవరి జీవితంలో చేయనటువంటి మహత్కార్యములు ప్రభు జరిగించాలని ప్రతి వారు కోరుతూ ఉంటారు. అయితే ఈ రోజున నా ప్రభు నీతో చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, నీకు మేలు కలుగుతుంది, నీ జీవితంలో ఆశీర్వాదము కలుగుతుంది, నీ కుటుంబంలో నీవు తలడిల్లిపోతున్నటువంటి ప్రతి సమస్య నుంచి గొప్ప విడుదల కలుగుతుంది, నీ జీవితంలో ఎన్నడూ జరిగినటువంటి ఒక ఆశ్చర్య కార్యాన్ని నా ప్రభు ఈ రోజున నీ జీవితంలో చేయబోతున్నాడు. అయితే మనమేం చేయాలంటే, వాక్యం ఉంటుంది, ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగుతుంది, ఆయనతో నువ్వు సహవాసము చేసిన ఎడల నీకు మేలు కలుగుతుంది. సహవాసము అనేది చాలా శ్రేష్టమైందండి.
ఈ సహవాసములోనే చాలా ఆశీర్వాదాలు దాగి ఉన్నాయి. మనము ప్రతిదినము దేవునితో సహవాసము చేయుచున్నామో లేదో, ప్రతిదినము మనము దేవునితో సహవాసం చేయడం వలన ప్రభువు మనతో మాట్లాడతాడండి. ప్రభువుకి మనకున్నటువంటి ఆ సహవాసం అనేది దృఢపరచబడుతుంది. ప్రభు మనతో సమాధానంగా ఉంటారు. మన తెలిసిన వారు, మనకు తెలిసిన వారు, మనకు దూరంగా ఉన్నవారు, మన మీద ప్రతినిత్యము నిందలు మోపేవారు, మనల్ని చూచి ఎగతాళిగా మాట్లాడేవారు సైతము మన జీవితంలో ఆశ్చర్య కార్యాలు జరిగే విధముగా ప్రభు చేస్తాడండి. అయితే మనమేమో ప్రతినిత్యము ప్రభుతో సహవాసము, ప్రతి దినము యేసయ్యతో సహవాసం. సహవాసం అంటే అర్థము ఒకరికొకరు మాట్లాడుకోవడం అండి. ఇద్దరు స్నేహితులు ఉంటారు, వారు ఒకరితో ఒకరు ఏ విధంగా వారి యొక్క బాధలైనను, దుఃఖమైనను, సంతోషమైనను, ఏమంటే మంచి మాటలు ఒకరికొకరు వాళ్ళు షేర్ చేసుకుంటారు. అలా షేర్ చేసుకునే దాన్నే అంటారు సహవాసము. ఈ రోజున మనము యేసయ్యతో సహవాసము కలిగి ఉండాలి. ఎప్పుడైతే యేసయ్యతో మనం సహవాసం కలిగి ఉంటామో ప్రభు ద్వారా మనకు సమాధానము కలుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీకు ఇంకా అర్థమయ్యే విధంగా ఒక్క మాట తెలియపరుస్తానండి. ఒక సహోదరి జీవితంలో అనేక సంవత్సరముల నుండి ఒక రకమైనటువంటి వ్యాధి ఆమె జీవితంలో ఆమె అనుభవిస్తుందండి. ఆ వ్యాధి నుంచి విడుదల కొరకు అనేక మంది రోగు అనేక మంది డాక్టర్లను కూడా సంప్రదించింది, అనేక మంది వైద్యుల దగ్గరికి వెళ్ళిపోయింది. కానీ ఆమె జీవితంలో ఏ రోజు కూడా ఆమెకున్నటువంటి బలహీనత అనేది తొలగిపోలేదు. ఒకానొక దినమున ఆమె తన మనసులో అనుకున్నది, నేను యేసయ్య దగ్గరికి వెళితే, నేను యేసయ్యను దగ్గరికి వెళ్ళి ఆయన యొక్క వస్త్రపు చెంగును నేను తాకితే ప్రభు నాకు స్వస్థత ఇస్తాడు, ఆ స్వస్థత ద్వారా నాకు మేలు కలుగుతుంది, ఆ స్వస్థత ద్వారా నా జీవితంలో నాకు సమాధానము కలుగుతుంది అని చెప్పి తన మనసులో అనుకొని ఆమె వెళ్ళిందండి. వెళ్ళి యేసయ్య అక్కడ చాలామందికి ప్రార్థన చేయించి ఉన్నాడు. వాళ్ళందరి మధ్యలో వాళ్ళందరూ దాటుకొని యేసయ్యను ముందుకు చేరుకోలేకపోయిందండి. అయినా సరే తన ప్రయత్నం మాత్రము ఆపలేదు. ఎలాగైనా సరే నేను యేసయ్యను చూడాలని చెప్పి యేసయ్య వస్త్ర చెంగుని వస్త్రపు చెంగుని నేను ముట్టుకోవాలని చెప్పి వెనక నుండి వెళ్ళి యేసయ్య యొక్క వస్త్రపు చెంగుని అలా తాకిందండి. యేసయ్యలో నుంచి ప్రభావం వెడలిపోయింది. ఆమెలో ఉన్నటువంటి ప్రతి బలహీనత అనేది తొలగిపోయి సంపూర్ణ స్వస్థత అనేది ఆమెకు కలిగినది. దేవునికి స్తోత్రం. మరి అటువంటి సంపూర్ణ స్వస్థత, అటువంటి ఆరోగ్యాన్ని మనము పొందుకోవాలంటే మనము ఇదిగో ఈ సహోదరి ప్రభు చెంతకు ఏ విధముగా వచ్చినదో మనము కూడా రాగలిగితే ప్రభు నిశ్చయముగా మనకు సంపూర్ణ స్వస్థతను అనుగ్రహిస్తాడు, మంచి ఆరోగ్యము అనుగ్రహిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే వాక్యం అంటుంది, ఆయనతో మనము సహవాసము చేయాలి. యేసయ్యతో ఎప్పుడైతే మనము సహవాసం చేస్తామో దేవాది దేవుడు మన జీవితంలో ఉన్నటువంటి ప్రతి బలహీనత నుంచి విడుదల కలుగు చేస్తాడు, మన జీవితంలో మేలు చేస్తాడండి. ఆమె అయితే పన్నెండేండ్ల నుండి బైబిల్ గ్రంథంలో రాయబడింది, పన్నెండు సంవత్సరముల నుండి అనేక మంది వైద్యుల దగ్గరికి వెళ్ళిపోయి ఆమె బాధలు చెప్పుకుంటూనే ఉంది. కానీ ఎక్కడ కూడా ఆమెకి స్వస్థత రాలేదండి. ఆమె జీవితంలో నెమ్మది లేదండి. ఆమె జీవితంలో సంతోషం కరువైపోయిందండి. కానీ ప్రభు సన్నిధికి వచ్చింది, ప్రభువుని తాకింది. ఎప్పుడైతే ప్రభు ఆమెను స్వస్థపరిచాడో ఆమెకు దేవుడితో అంతవరకు సహవాసం లేదు. ఆ క్షణాన ప్రభుతో ఆమెకు సహవాసం కలిగింది. ఆ సహవాసమే ఆమె జీవితంలో సమాధానం కలిగినది. ప్రభు అంటారు, నీ విశ్వాసం కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచిన గనుక సమాధానము గలదానవై పొమ్ము అన్నాడండి. ఎప్పుడైతే ఆ మాట అన్నాడో అంతవరకు ఆమె జీవితంలో సమాధానం లేదు. ప్రభు ఆ మాట సెలవిచ్చినప్పుడు ఆమె సమాధానాన్ని పొందుకున్నది, ఆమె జీవితంలో మేలు పొందుకున్నది. మరి రోజున నీ జీవితంలో సమాధానం లేదా? ఎవరితో అయితే నీకు సమాధానం లేదో నువ్వు ప్రార్థన చేసుకో, నువ్వు ప్రభుత్వ సహవాసము కలిగి ఉండు. నిశ్చయంగా నా యేసయ్య నీ జీవితంలో గొప్ప సమాధానము కలుగు చేసి ఆయన జీవితంలో మేలు చేయగలిగిన వాడు. దేవునికి మహిమ కలుగును గాక. మరి యేసయ్యతో మనం సహవాసం కలిగి ఉండాలి. ఎలా కలిగి ఉండాలి సహవాసం అంటే, ప్రతిరోజు ఉదయాన్నే లేచిన వెంటనే మనము చేసే పని ఏమిటంటే ఫోన్ చూస్తామండి. ఫోన్ చూసి ఎవరెవరో ఏదో మాట్లాడుతూ ఉంటాం, ఎవరెవరో ఏదో చూస్తూ ఉంటారు. ఆ ఫోన్లో ఉన్నటువంటి యూట్యూబ్ షార్ట్స్ అని ఏమండి చాలా మనకు ఉపయోగం లేనివన్నీ చూస్తూ ఉంటామండి. అదే మనం ఉదయాన్నే లేచి ఒక గంట ప్రార్థన చేసుకొని ఆ గంట ప్రార్థనలో మనము మనసార ప్రార్థన చేసుకుంటే ప్రభుతో మనం సహవాసం కలిగిన వారముగా ఉంటామండి. మనము అదే వాక్యాన్ని, ఈ దేవుని వాక్యాన్ని రోజుకు ఒక నాలుగు అధ్యాయాలు లేక ఐదు అధ్యాయాలు మన ఓపిక ఉన్నంత వరకు మనం చదవగలిగితే ఆ చదవడం ద్వారానే ప్రభుతో మనం సహవాసం కలిగి ఉంటామండి. స్నేహితులు, ఇద్దరు స్నేహితులు ఏ విధంగా మాట్లాడుకుంటారో, లేక ఇద్దరు భార్యాభర్తలు ఏ విధంగా మాట్లాడుకుంటారో దాన్ని అంటారు సహవాసము అని. అలాగుననే మనము కూడా ప్రతిరోజు ఉదయాన్నే ఒక గంట మోకరించి ప్రభుతో మాట్లాడాలి.
మనము ఆ ప్రభుతో మాట్లాడిన తర్వాత దేవుని వాక్యాన్ని మనం చదివి ధ్యానించినప్పుడు దాన్ని అంటారు సహవాసము. మనం ప్రభుతో సహవాసం ఎప్పుడైతే కలిగి ఉంటామో ప్రభు ద్వారా మన జీవితంలో మేలు కలుగుతుంది. మన జీవితము ఆశీర్వాదకరముగా మలచబడుతుంది. మనం ఆధ్యాత్మికంగా ఎదిగిన వారమై అనేకులకు దీవెనకరముగా మలచబడతాము. మన కుటుంబంలో మనకు నిత్యము సమాధానం కలుగుతుందండి. మరి స్నేహితులతో నీ స్నేహితులతో నీకు సమాధానం నీ స్నేహితులతో నీకు సమాధానం లేదా? నీ బంధువులతో నీకు సమాధానం లేదా? నిత్యముగా నా ప్రభు ఈ రోజున నీకు సమాధానము కలుగు చేసి ఆయనతో సహవాసము చేసినటువంటి భాగ్యాన్ని నా ప్రభు నీకు ధారాళముగా దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన విన్నపాన్ని కోరుతూ ఉన్నారు. కుసుమలత కొ కుసుమలత కొల అనేటువంటి సహోదరి కోసం ప్రార్థన చేద్దాం. వారు కొత్త బైకు కావాలని ప్రార్థన చేయమని కోరుతున్నారు. ప్రభువా స్తోత్రము నాయన. తండ్రి, కుసుమల కుసుమలత కొల కొరకు ప్రార్థన చేస్తున్న తండ్రి, అపారమైనటువంటి నీ కృప దయచేయండి. కొత్త బైకుని మీరు అనుగ్రహించండి. బిడ్డలు ప్రేమించి ప్రభువా కొత్త బైకుతో వారు సంతోషకరముగా జీవించడానికి సహాయము చేయండి నాయన. వారికి కావాల్సినటువంటి ఆర్థిక సహాయాన్ని ధారాళముగా దయచేయండి. వారి జీవితంలో మేలు చేయండి ప్రభువా. ఈ రోజున వారి జీవితంలో మీరు మేలు చేయండి. ఊహించినటువంటి ఒక ఆశ్చర్య కార్యాన్ని మీరు జరిగించి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మన ప్రార్థన విన్న దేవుడు కుసుమలత కొల వారి జీవితంలో ప్రభు కొత్త బైక్ని అనుగ్రహించడం యేసయ్యకు స్తోత్రం చెప్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం.
అలాగనే ప్రార్థన చేద్దాం. మనుష కొరకు, వారి కుమారుడు మార్కు కొరకు జలుబు దగ్గు నుంచి ప్రభు విడుదల కలుగు చేలాగిన ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, స్తోత్రము నాయన. మార్కున్నటువంటి బాబు కొరకు ప్రార్థన చేస్తున్నాను తండ్రి. జలుబు నుంచి దగ్గు నుంచి గొప్ప విడుదల కలుగు చేయండి ప్రభు. స్వస్థపరచండి, మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. ప్రతి బలహీనత నుంచి విడుదల కలుగు చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అలాగనే ప్రార్థన చేద్దాం. పేతురు పాస్టర్ గారికి ప్రభు చక్కటి ఆరోగ్యం దయచేయాలి. ప్రతి బలహీనత నుంచి ప్రభు విడుదల కలుగు చేయాలని ప్రార్థన చేద్దాము.
ప్రభువా స్తోత్రము నాయన. నా తండ్రి పేతురు పాస్టర్ గారికి చక్కటి ఆరోగ్యము దయచేయండి. ప్రతి విధమైన బలహీనత యేసు నామములో తొలగిపోవాలి ప్రభువా. గొప్ప విడుదల మీరు కలుగు చేయండి తండ్రి. ఆరోగ్యము దయచేయండి, స్వస్థతనివ్వండి, మీరే కృప చూపించి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. మన ప్రార్థన మన దేవుడు పేతురు పాస్టర్ గారికి ప్రభు చక్కటి ఆరోగ్యాన్ని ప్రభు అనుగ్రహించేందుకు కొరకై స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం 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 స్తోత్రం
ఈ దినమంతటిలో ప్రభు కావాల్సిన విశేషమైన కృపను, ఆరోగ్యాన్ని, జ్ఞానమును, సమాధానమును, మేలును ప్రభు మన జీవితంలో అనుగ్రహించేందుకు కొరకు స్తోత్రం చెప్దాం.
స్తోత్రం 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 స్తోత్రం
స్తోత్రం, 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 స్తోత్రం. యూట్యూబ్ లైవ్ను ఇంతవరకు ప్రభు దీవెనకరముగా జరిగించినటువంటి యేసయ్యకి స్తోత్రం చెప్దాం.
స్తోత్రం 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. తండ్రి, మీతో సహవాసము మేము చేసినప్పుడు, మీతో మీ మేము సహవాసము కలిగి ఉన్నప్పుడు మా జీవితంలో మొదట మాకు సమాధానము కలుగుతుందని, ఆ తండ్రి మొదట మాకు మేలు కలుగుతుందని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. మేము నిత్యము సమాధానము కలిగిన వారమై, మేలు పొందుకునే వారమై ముందుకు కొనసాగుటకు కృప దయచేయండి. మీతో సహవాసము కలిగి నా తండ్రి మీతో ప్రతినిత్యము సహవాసము అన్నటువంటి అనుభవంలో వారు ప్రతిదినము వాక్యము ద్వారా, ప్రార్థన ద్వారా వారు బలపరచబడుతుండగా ఆ బిడ్డలకు నిత్యము మీరు మేలు చేయమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. నిత్యముగా ఈ మాటలు ఈ రోజున మీరు మా జీవితంలో నీరు కట్టి ఫలింపు చేయమని ప్రార్థన చేస్తున్నాను. కూడి ఉన్నటువంటి నీ బిడ్డలను మీరు ఆశీర్వదించండి, ఆత్మీయంగా మీరు బలపరిచి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రతిదినము దేవునితో సహవాసంలో కూర్చున్నటువంటి మీకు అందరికీ ప్రభు పేరిట మరొకసారి ప్రేమపూర్వకమైనటువంటి వందనాలు. ఈ pendem ravibabu అనేటువంటి యూట్యూబ్ ఛానల్ని మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకునలేదేమో, ఈరోజు మీరు సబ్స్క్రైబ్ చేసుకునండి. ఆధ్యాత్మికమైనటువంటి మేలులు మీరు పొందుకోవాలని ప్రేమతో మీకు తెలియపరుస్తున్నాను. ఈరోజు ఉదయము తొమ్మిదిన్నర గంటలకు ఆదివారము మన సంఘములో ప్రార్థన జరుగుతుంది. యూట్యూబ్ లైవ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు పాలు పొందండి. పాలు పొందడానికి వీలు కాని వారు తప్పనిసరిగా మీ సంఘాలకు వెళ్ళండి, బలపరచబడండి బలపరచబడండి. నా దేవుని కృప నిరంతరము మీకును మీ కుటుంబములకు తోడే నిలిచి ఉండునుగాక. ఆమేన్.